మేము దేక్కుంటా వెళ్ళి పింఛన్ల కోసం పడిగాట్లు పడి ఇదంతా మా వల్ల కాదు.
ఉమ్, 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 ఉమ్,
మేము మళ్ళీ వెళ్ళి జగన్కే ఓటేసి జగన్నే గెలిపించుకొని మళ్ళీ వాలంటీర్ని తెచ్చుకుంటాం.
ఉమ్,
చంద్రబాబు మాకు వద్దు, జగనే కావాలి.
ఉమ్. ఎందుకు?
జగన్ మాకు చాలా చేసాడు,
ఉమ్,
వాలంటీర్లను పెట్టాడు, అమ్మబడి వేసాడు, చేయూతనిచ్చాడు, వికలాంగులకి పింఛన్లు పెంచాడు.
ఉమ్, ఉమ్.
పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వచ్చి కోడి గీయక ముందే ఇచ్చారు, తలుపు కొట్టి ఇస్తున్నారు.
తలుపు కొట్టి ఇస్తున్నారు,
జై జగన్, జై జగన్.
జై జగన్.
పేరు సిట్టమ్మండి, నా పేరు సిట్టమ్మండి.
ఓకే.
తలుపు కొట్టి తెల్లారేటప్పటికి పెన్షన్ ఇచ్చేవారండి. ఈ నెల ఇవ్వలేదండి బాబు.
ఎందువల్ల ఇవ్వలేదమ్మా?
ఎందువల్ల ఇవ్వలేదంటే అదిగోండి ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు కమిషనరు ఇవ్వద్దన్న మూలాన్నే ఇవ్వలేదండి, ఆ కేసు వేసిన మూలాన్న.
ఓకే. ఇప్పుడు వాలంటీర్ వచ్చేది బాగుందమ్మా? ఇప్పుడు
ఎప్పుడు వారంటీలు వచ్చి ఇచ్చేదే బాగుందండి బాబు.
బాగుంది. ఇప్పుడు మీరు ఇప్పుడు క్యూ లైన్లు కట్టి సచివాలయాలకు వెళ్ళి వెయిట్ చేయడం ఎలా ఉంటుంది?
అది ఇబ్బందే కదండి, మాలాంటి వాళ్ళు వెళ్ళలేం కదండి.
ఓకే. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఇలాంటివి చేస్తాను చంద్రబాబు నాయుడుకి వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే మంచి పనులు చేసి ఇంటికి తెచ్చేస్తాను?
మంచి పని చేసి ఇంటికి తెచ్చి.
ఒకటో తారీఖు అయినా కానీ ఈ రోజు వరకు ఇంకా పింఛనీ లేదు. అదే జగన్ అన్న ఉంటే మాకు ప్రతిరోజు ప్రతి ఒకటో తారీఖున ఉదయాన్నే వచ్చి మమ్మల్ని నిద్ర లేపి పింఛను ఇచ్చేవాళ్ళు. మాకు వారంటీ కావాలి, జగన్ అన్నే రావాలి.
మేము జగన్ సార్ ఉన్నప్పుడు ఇంటికాడనే తీసుకుంటాను నేను సార్ లెక్క. ఇప్పుడు ఎండకు వచ్చి మేము టిఫిన్ చేయకుండా ఏం చేయకుండా వచ్చి షుగర్ ఉంది నాకు, వచ్చాడు కూర్చున్నాం సార్. జగన్ ప్రభుత్వమే బాగుంది మాకు, జగనే బాగా సాయం చేసినాడు. చంద్రబాబు నాయుడు వేస్టే.
చంద్రబాబు పుణ్యానా అనేసి ఇప్పుడే ఇంకా రాలా సీట్లోకి, ఇంత వయసులో ఉంది.
వచ్చాడు ఆయన సీట్ లేక వచ్చినాడంటే మాకు ఈ పింఛను కూడా ఉండదు.
ఇంకా ఆయన వచ్చినాక ఇంకేమవుతుందో, ఇంకా మాకు ఈ పింఛను కూడా ఇంటికి రాదు.
రోడ్డు మీద పడేస్తాడు మమ్మల్ని.
మేము కుక్కలు తిరిగినట్టుగా తిరగాల.
మమ్మల్ని రోడ్డు మీద పడేసి ఈ మా నోటు కూడా పెరికేస్తున్నాడు. అంతే, ఏదో ఆయన పుణ్యానికి ఇస్తున్నాడు, ఏదో గంజో కరిగో తాగి వెళ్ళిపోవడం, అది కూడా లేకుండా చేసేదానికి ఈ
ఏదో నెల నెల ఇంటికి తెచ్చిస్తా వచ్చినారు, అది కూడా లేకున్నారు.
ఉండేవాళ్ళు కూడా కాదు, లేని వాళ్ళు, బీదోళ్ళు.
ఏర్పాట్లన్నీ చేస్తున్నాడు. ఏం మా ఉసురు పోసుకొని ముసలి ఉసురు పోసుకొని ఏం బాగుపడతాడని
ఎండకి ఎన్ని తిరుగుతాము ఒకటో ఛార్జీలు పెట్టుకొని.
అంతే కదా.
ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ కరెక్ట్గా వచ్చి డబ్బులు ఇస్తా అన్నారు, రెండో తేదీ ఒకటో తేదీ.
ఒకటో తేదీ కరెక్ట్గా ఆరు
నిన్న కాడి నుంచి ఇచ్చేస్తా ఉంది.
ఈరోజు మూడైనా కానీ అత్త గుర్తు లేకుండా ఉండాలి.
గంటలకంతా వచ్చి పేరు పెట్టి పిలిచి ఇస్తాడు. వయసు అయిన వాళ్ళు మేము నడకపోతే ఇంటికాడ వచ్చి తీసుకుంటాడు ఏలు ముద్ర. ఆ మాదిరిగా ఈ చంద్రబాబు నాయుడు చేస్తాడా మాకు? ఏ నమ్మకం, నమ్మకం లేదు మాకు.
ఉన్నదాన్ని కూడా కొట్టే కోసము ఈ పని చేసి మమ్మల్ని రోడ్డున పడేసేదానికి ముసలి వాళ్ళందరినీ.
మా నోట్లో దుమ్ము కొట్టేదానికే ఇప్పుడు ఆర్భాటం చేస్తా ఉన్నాడు.
ఇంటికి తెస్తేనే మేలు అన్నా.
ఉమ్. ఇంటికి ఇంటికే తెచ్చే బాగుంటుంది కదా. ఇది ఏం బాగుంటుంది చెప్పు.
ఈడ ఎండకు ఎండ.
ఆ.